నిన్నటి రోజున బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులపై జరుగుతున్నటువంటి దాడులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపై జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని చించేసిన సందర్భాన్ని, పంతం నానాజీ జనసేన ఎమ్మెల్యే డాక్టర్పై దళిత డాక్టర్పై దాడి చేసిన సంఘటనను నిరసిస్తూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం వాస్తవం. భారత రాజ్యాంగం ప్రకారం అది మా హక్కు, మేము చేశాం. అదేవిధంగా మాకు ముందు అంటే బహుజన్ సమాజ్ పార్టీ కార్యక్రమానికి ముందు అదే ప్లేస్లో అదే సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు మేము ఎనిమిది నిమిషాల పాటు చేస్తే, ఎందుకంటే మనం మాట్లాడే కదా రికార్డ్ అంతా ఉంటుంది, అక్కడ కెమెరాస్ ఉన్నాయి. మేము ఎనిమిది నిమిషాల పాటు చేస్తే ఆర్ఎస్ఎస్ విహెచ్పిఎస్ అంటే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నలభై ఐదు నిమిషాల పాటు వాళ్ళు కూడా ధర్నా చేశారు. అది వాళ్ళ హక్కు, వాళ్ళు చేసుకున్నారు. ధర్నాకు వాళ్ళు చేసిన ధర్నాకు వ్యతిరేకం కాదు. వాళ్ళు చేసిన ధర్నాకి ధర్నాకి పోలీసులు ఎలాంటి కేసులు నమోదు చేయలేదు. వాళ్ళు లౌడ్ స్పీకర్ పెట్టుకుని ధర్నా చేశారు, రాస్తారోకా చేశారు, వాళ్ళపైన ఏం కేసులు పెట్టలేదు. కానీ మేము చాలా శాంతియుతంగా మేము చేసినటువంటి ధర్నా, దిష్టిబొమ్మలు దహనం చేసి మేము చేసినటువంటి ధర్నా పైన మాత్రం మదనపల్లి DSP కొండయ్యనాయుడు గారు మా పైన కేసు నమోదు చేశారు. నేను ఏమడుగుతున్నానంటే, గతంలో మేము చేసిన ర్యాలీ పైన ఆయన కేసు నమోదు చేశారు. మదనపల్లి నియోజకవర్గంలో చాలా చోట్ల గత నెల రోజులుగా నలభై ముప్పై నలభై రోజుల పరిధిని మనం తీసుకుంటే ఈ ముప్పై నలభై రోజుల పరిధిలోనే దాదాపు దళితుల పైన పది అట్రాసిటీ కేసులు నమోదయ్యాయి. దళితులు దళితులు కొట్టారని అట్రాసిటీ కేసులు నమోదైనాయి. దళితులు మదనపల్లి నియోజకవర్గంలో క్షేమంగా ఉన్నారంటే, వాళ్లకు రక్షణ ఉందంటే లేదు. మేము దాన్ని నిరసిస్తూ మా హక్కుని మేము వినియోగించుకుంటా ఉంటే కూడా కొండయ్య నాయుడు గారు రెండు కేసులు పెట్టారు. ఒకటి ఎఫ్ఐఆర్ నంబర్ నూట అరవై రెండు బార్ రెండు వేల ఇరవై నాలుగు, రెండోది నూట అరవై తొమ్మిది బార్ రెండు వేల ఇరవై నాలుగు, ఇలా రెండు కేసులు నమోదు చేశారు. ఆయన నేను ఏమడుగుతున్నానంటే, నిజంగా మా పైన కేసులు పెట్టే చిత్తశుద్ధి ఏదో మీరు దళితులపైన దాడులు చేసే వాళ్ళపైన మీరు వాళ్ళ పక్షాన్ని నిలబడకుండా సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుని వాళ్ళ అరెస్ట్ చూపించడమో లేకపోతే కౌన్సిలింగ్ ఏర్పాటు చేయడమో చేసి ఉంటే ఈ రోజు మేము రోడ్డు పైకి వచ్చే పరిస్థితి కూడా లేదు. కానీ మీరు ఈరోజు ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ చేసిన దాన్నేమో లౌడ్ స్పీకర్ పెట్టుకున్నానేమో మీరు సమర్థిస్తారు, మేము చేసిన దానిపైనేమో మేము కేసులు పెడతారు. అంటే దీన్ని మేము ఏ విధంగా చూడాల్సి వస్తుంది? అంటే ఇది కుల వివక్ష కాదా? కొండయ్య నాయుడికి అగ్రకులాలకు ఒక న్యాయం, దళితులకు ఒక న్యాయం లాగా కనపడడం లేదా? ఖచ్చితంగా కనపడతా ఉంది. ఇదే సందర్భంలోనే ఇదే మదనపల్లి నియోజక మదనపల్లి టౌన్ లో నిన్నగాక మొన్న ఒక నిమజ్జనం జరిగింది. ఆ నిమజ్జనంలో తెలుగుదేశం పార్టీ పార్టీ పాటలు పెట్టుకుని పెద్ద ఎత్తున డీజేలు పెట్టుకుని ర్యాలీలు చేసినారు. ర్యాలీలే చేయడమే కాకుండా వాళ్ళు ఫోటోలు పెట్టుకున్నారు, కలర్ రంగులు వేసుకున్నారు. చాలా సంతోషం చేసుకుని దానికి మేము అడ్డపడ్డంలే. దాన్ని ఒక సాక్షాత్ సిఐ పోయి ఈ విధంగా చేయకూడదు, దేవుడి నిమజ్జనంలో ఈ విధంగా చేయకూడదు అని చెప్పి ఆయన ఒక పోలీస్ అధికారిగా ఆయన మాట్లాడితే ఆయన్నే మీరు ఎదిరించి మాట్లాడి మళ్ళా పదింతల సౌండ్ పెట్టి మేము డ్యాన్స్ చేస్తాం, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పిన సంఘటన కూడా మదనపల్లి ప్రజలు చాలా మంది తెలియదు, కానీ నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళపైన కేసులు కట్టారా అంటే మీ సామాజిక వర్గానికి సంబంధించిన పైన మీరు కేసులు కట్టరు, అగ్రకులాలకు సంబంధించిన పైన కేసులు కట్టరు, అదేవిధంగా దళితుల పైన దాడులు చేసిన వారి పైన కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయరు. అవి కాకుండా మా హక్కును మేము మాట్లాడితే, మేము రోడ్డు పైకి వస్తే, మేము బయటకు వస్తే మా పైన కేసులు కడతారా అంటే చట్టం మాత్రం మీకు మాత్రమే చుట్టమా అని చెప్పి మీరు అనుకోవద్దు. నేను అందుకే చెప్తా ఉన్నా, ఏదైతే DSP కొండయ్యనాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మేము కూడా చట్టాన్ని ఉపయోగించుకునే ఖచ్చితంగా ఇది చూడండి, నిన్నటి రోజునే మా పైన కేసు నమోదైన తర్వాత నిన్నటి రోజునే మేము చాలా స్పష్టంగా నేషనల్ ఎస్సీ కమిషన్ కి కొండయ్యనాయుడు పైన ఫిర్యాదు చేశాం. అదేవిధంగా నేను త్వరలో ఢిల్లీకి పోతా ఉన్నా. ఢిల్లీలో కూడా మా ఎంపీ గారు, మా పార్టీ ఉంది, మా జాతీయ కార్యవర్గం రాష్ట్ర కార్యవర్గం ఉంది. మా జాతీయ కార్యవర్గం రాష్ట్ర కార్యవర్గం పైన ఒక నిర్ణయం తీసుకున్నాం రాత్రి. ఈ రోజు నుంచి వచ్చే మూడు రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రకటనలు, నిరసనల ద్వారా నిరసనల ద్వారా ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే దళితులకు మేము అండగా ఉంటామని చెప్పి దళితులు మభ్యపెట్టి మోసం చేసి ఈ రోజు టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా పైన దాడులు చేస్తా ఉంటే వాళ్ళపైన కేసులు కట్టకుండా వాళ్ళకు ప్రభుత్వం అండగా ఉండి ఇట్లాంటి కొండయ్యనాయుడు లాంటి అధికారులు అడ్డం పెట్టుకుని మా పైన కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి దీనికి మీరు మొదలు పెట్టారు, మేము దీన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాం. మీరు కేసులు పెట్టి మొదలైతే పెట్టారు కానీ దీనికి మేము ఖచ్చితంగా పూర్తి చేస్తాం, మేము కాపాడుకుంటాం. కొండయ్యనాయుడు లాంటి అధికారుల్ని టీడీపీ ప్రభుత్వం వెనకుండి ప్రోత్సహిస్తా ఉంది కాబట్టి ఈ రోజు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు అన్ని చోట్ల నిరసన కార్యక్రమాలు జరుగుతాయి. ఏదైతే ఈ రోజు మా పైన కేసు పెట్టినటువంటి దాడులు ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులకు మేము సిద్ధం, మేము కూడా మేము దాన్ని ఎదుర్కొంటాం. ఖచ్చితంగా ఇదే కేసుల పైన ఏ విధంగా ఆంధ్ర మదనపల్లి నియోజకవర్గంలో దళితుల పైన జరిగిన దాడులు, మా పైన పెట్టిన కేసులని హైకోర్టులో కూడా మేము పిల్లేస్తా ఉన్నాం. సెలవులు అయిపోయిన తర్వాత హైకోర్టులో కలుసుకుందామని చెప్పి కూడా కొండయ్యనాయుడు గారికి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా పెట్టి ఉన్నాను. నేను ఒకటే చెప్తాను ప్రభుత్వానికి, మీరు గతంలో ఏ విధంగా దళితుల పట్ల దొంగ నాటకాలు ఆడారు, కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వదిలేసి దళితుల పైన పడ్డారు మీరంతా కూడా. అంటే ఎవరిని కొట్టి సమాజానికి భయం పెట్టాలని చూస్తా ఉన్నారో అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క సంఘటనలు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేస్తా ఉన్నా, కొండయ్యనాయుడు లాంటి అధికారులు మీరు అడ్డం పెట్టుకొని చేసే ఈ కార్యక్రమాలకి మేము ఖచ్చితంగా ఎదుర్కొంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కొండయ్యనాయుడు గారి పైన నేషనల్ ఎస్సీ కమిషన్ కి ఫిర్యాదు చేశాము. అదేవిధంగా హైకోర్టులో ఆయన పైన పిల్లేస్తా ఉన్నాము. మేము కూడా న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్, జై.